మన తెలంగాణలో మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ లో లైట్ వెయిట్ ఆభరణాలు కలెక్షన్స్ ఎన్నో ఎన్నెన్నో. అన్ని జ్యువెలరీస్ పై విఏ కేవలం టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. విచ్చేయండి ముకుంద జ్యువెలర్స్.
పాలమూరు ప్రాజెక్టును కుర్చీ వేసుకుని కట్టిస్తా అని చెప్పిన కేసీఆర్ ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వంపై విమర్శలు చేయటమేంటని మంత్రి జూపల్లి కృష్ణారావు ప్రశ్నించారు. పదేళ్లు పాలించి ఎనిమిది లక్షల కోట్లు అప్పులు చేసినా ఎకరా నీళ్లు ఇవ్వలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రులు పొన్నం ప్రభాకర్, వాకిటి శ్రీహరితో కలిసి గాంధీ భవన్లో ఆయన మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ హయాంలో ప్రధాన కాలువలు కూడా పూర్తి చేయలేదని, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల వేళ ఒక మోటార్ ఆన్ చేసి పాలమూరు ప్రాజెక్టు జాతికి అంకితమనడమేంటని నిలదీశారు. నీటి కేటాయింపులు, అనుమతులు లేకుండా ప్రాజెక్టు ఎలా అంకితమిస్తారని ధ్వజమెత్తారు. సాగుకు కాదు తాగునీటి కోసమని సుప్రీంకోర్టులో ఎలా పిటిషన్ వేశారంటూ జూపల్లి ప్రశ్నించారు.
కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు కొంటే కొడుకు అల్లుడు అందరు కలిసి ఏం చేసినా పార్టీ మొత్తం పార్టీ మొత్తం దిగజారిపోతూ ఉంది, పార్టీ ప్రతి దిగజారిపోతూ ఉంది. కాపాడుకోవాలి, కనీసం కొద్దిగా ప్రతిష్ట కాపాడుకోవాలని దానిలో భాగంగానే బయటకు వచ్చింది తప్ప పాలమూరు ప్రాజెక్టు కాదు, గాడిదగుడ్డు కాదు, ఇంకోటి ఏమీ కాదు. వంద శాతం ఆయన పాలమూరు ప్రాజెక్టు గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఫస్ట్ ఎన్విరాన్మెంటల్ క్లియరెన్స్ తీసుకొని అసలు మీరు ప్రాజెక్టు ముందుకు తీసుకెళ్లే కార్యక్రమం చేసి ఉంటే మన నిధులతోటి, కేంద్ర ప్రభుత్వ నిధులు ఉన్నప్పుడు మనకు అన్ని క్లియరెన్స్ అవసరం, కేంద్ర ప్రభుత్వ నిధులు అవసరం లేనప్పుడు మనకు ఒక అవకాశం ఉండింది, దాన్ని మీరు జారవిడిచే కార్యక్రమం చేసినారు. మిగతా నలభై ఐదు మనం తొంభై టీమ్స్ అంటున్నామో మిగతా నలభై ఐదు టీమ్స్లు ఏదో గోదావరి వాటర్ను పోలవరం ద్వారా పట్టిసీమకు సంబంధించి ఆంధ్ర రాష్ట్రం వాడుకుంటా ఉన్నప్పుడు ఆ ఏదైతే ఎనభై టీమ్స్ మిగులుతూ ఉన్నాయో అందులో నలభై టీమ్స్ తెలంగాణ వాటాని, అంటే మైనరిగేషన్ నలభై ఐదు టీమ్స్ సేవింగు, అట్లాగే గోదావరి అడిషనల్గా అయితే మనకు సేవింగ్ వస్తూ ఉందో పట్టిసీమ ద్వారా వచ్చేదానికి నలభై ఐదు, ఈ తొంభై టీఎంసీల ద్వారా మాకు నీళ్ళు అడిగితే ఇది ఆల్రెడీ ఇప్పటికే ట్రిబ్యునల్ ఉంది. అంటే మీరు పది సంవత్సరాల కాలం, నేనేమంటా ఉన్నా, కేసీఆర్ గారు, కల్వకుంట్ల చంద్రశేఖర్ గారు, మీరు మేధావులు కదా, మీరు పది సంవత్సరాలు అధికారం ఉన్నారు. అసలు కోర్టులకు ఎందుకు పోతారు? ప్రభుత్వాలు చేయనప్పుడు ప్రభుత్వాలకు న్యాయం చేసేటువంటి బాధ్యత ఉంది, అధికారం ఉంది. కేంద్ర ప్రభుత్వాలకు రాష్ట్రాల సమస్యలు వచ్చినప్పుడు ఏది న్యాయము ఏది అన్యాయం అనుకున్నప్పుడు కేంద్ర ప్రభుత్వాలకు ఆ నిర్ణయాధికారం ఉంది, చట్టాలు చేసే అధికారం ఉంది. రాజ్యాంగాన్ని ఇప్పటికి నూట ఇరవై సార్లు మార్చుకున్నాం. మరి నరీ మీకు ఎప్పుడైతే పార్లమెంట్లో విభజన చట్టంలో ఎన్ బ్లాక్గా ఎనిమిది వందల పదకొండు టీమ్స్ ఇచ్చినప్పుడు తెలంగాణలో కృష్ణా నదీ పరివాహక ప్రాంతం సిక్స్టీ నైన్ పాయింట్ ఫైవ్ ఉన్నప్పుడు మరి ఆ ప్రకారం మీరు ఎందుకు ఆ ఆ యొక్క హక్కుల్ని మీరు బీజేపీ ప్రభుత్వం వాడుకోలేదు? మీరు ప్రభు బీజేపీ బీఆర్ఎస్ రెండు కలిసి అంటగాగినాయి కదా, అందులో భాగంగానే కదా మీరు నోట్ల రద్దుకు సపోర్ట్ చేసిండ్రు.
జిఎస్టీకి సపోర్ట్ చేసిండ్రు, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎలక్షన్కి బీజేపీ సపోర్ట్ చేసిండ్రు, వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా ఎలక్షన్లో బీజేపీ సపోర్ట్ చేసిండ్రు. అంటే అడుగడుగున ప్రతి సందర్భంలో మీరు బీజేపీ సపోర్ట్ చేసినప్పుడు చేసినప్పుడు మరి ఎందుకు మీరు ఈ హక్కును మనం కేంద్ర ప్రభుత్వం దీన్ని చట్టాన్ని సవరించి మనకు హక్కు ఇవ్వలేదు? ఏ ట్రిబ్యునల్స్ అయినా ఏర్పాటు చేసింది కేంద్ర ప్రభుత్వమే కదా. కేంద్ర ప్రభుత్వం ఏ ట్రిబ్యునల్ ఏర్పాటు చేయొచ్చు, రద్దు కూడా చేయొచ్చు. అంటే పార్లమెంటుకు హక్కు ఉంది, అధికారం ఉంది, అయినా మీరు ఎందుకు వద్దని మనం చేయించుకోలేకపోయినారు? మీరేదో గొప్పగా సాధించినట్టుగా పది సంవత్సరాల ప్రభుత్వం ఈ కేసీఆర్ ఇలా ఈ రోజున రేవంత్ రెడ్డి గారు రెండు సంవత్సరాల ప్రభుత్వం చేయనట్టుగా దద్దమ్మలని మాట్లాడుతారు. దీనిలో దద్దమ్మలు ఎవరు? మీదే మీ మీ వైఫల్యం స్పష్టంగా కొట్టొచ్చినట్టుగా కనపడతా ఉంది.